హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ మినీ వ్లాగ్. 2 వ్లాగ్స్ అయితే ఉంటాయన్నమాట. 2 days vlogs కంటిన్యూగా చూసేయండి. యాక్చువల్గా ఇందులో 3 వంటకాలు అయితే ఉన్నాయి. ఒకరోజు సండే రోజు చేసింది, ఇంకా మండే రోజు చేసింది ఒక 2 ఉంటాయన్నమాట. చూసేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాత్రి అయితే అంట్లు కడగలేదు, పొద్దునైతే కడుక్కొని గ్యాస్ మొత్తం తుడుచుకొని టీకి అయితే పెడదామనే లోపల అవ్వ అయితే పిల్లలు అయితే బయటికి వెళ్ళారు ఈరోజు. సో అందుకోసమే తాళిబొట్టు కుట్టుకుంటే బెటర్ కదా, లేకుంటే పూసలు కదా పోతాయని చెప్పేసి కుడుతుంది. పిల్లలు లేరు కదా, చిన్నోడైతే పడుకున్నాడు. పొద్దునే వాడు పడుకుంటాడు అనమాట లేచిన వెంటనే. ఇంకా అంత కసువు అయితే ఊడ్చేసి ఇంకా నేనైతే టీకి పెట్టేసి అవ్వకి ఇచ్చేసి నేను కొంచెం తాగేసి ఇక్కడ వాళ్ళైతే బయట తింటా అన్నారు టిఫిన్. సో అందుకోసమే నేనైతే ఇక్కడ ఇంకా ఉప్మా అయితే చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా అవ్వ పిల్లలు వస్తారు అని చెప్పి తొందరలో తాళిబొట్టు అయితే సగం సగం అంతా అంటే వేయాల్సిన పూసలు వేసే దగ్గర కాకుండా వేరే దగ్గర అయితే వేసింది. ఇంకా సర్లే అని చెప్పేసి అది పక్కనైతే పెట్టేసి ఫస్ట్ అయితే ఉప్మా చేసినట్లు తిందురా అని చెప్తే అవ్వ సర్లే అని ఇంకా తిందాంలే అని చెప్పేసి వెళ్తుంది. ఇక్కడ చూసేసారా, ఇట్లా ముందు వేసేసింది అనమాట. అన్నీ ఇట్లా వేయాల్సిన వాటిని ఇట్లా వేసేసింది. ఇంకా అంత లోపల నేను తిందామని చెప్పి ప్లేట్లో పెట్టుకునే లోపల ఇంకా మా చిన్నోడు అయితే లేసేసినాడు అనమాట. మా చిన్నోడు ఇంకా సంకలాకి వేసేసుకొని నేనైతే ఇంకా ఒళ్ళో పెట్టేసుకొని ఉప్మా అయితే తిన్నాము. తినే లోపల ఇంకా మా వాళ్ళు అయితే వచ్చినారు తింటూ ఉంటే ఇద్దరు. ఇంక ఇద్దరు వచ్చిన తర్వాత ఇంకా మా హనీ అయితే ఇంకా బయట దోశ తినిందంట, మా హద్వితో ఒక వడ తినిందంట. తనకు కొంచెం ఉప్మా అయితే తినిపెట్టినాను. ఇక్కడ మా చిన్నోడు చూస్తారా ఎట్లా ఆడుకుంటున్నాడు, ఈ మధ్య చాలా హుషారైపోయినాడు. మనం ఎక్కడ మాట్లాడిస్తే అక్కడ తిరిగి తిరిగి చూస్తాడు, మనుషులు చూసి ఏడుస్తాడు అనమాట. ఇంకా కొన్ని సామాన్లు అంటే అన్నీ కడుక్కొని మధ్యాహ్నం వంటకం ఈరోజు అయితే మటన్ కూర అయితే తెచ్చినారు. చూసారా బొక్క అయితే వచ్చింది. యాక్చువల్గా మొన్నసారి చేసింటే అవ్వ మెత్తగా అయిందమ్మా, ఎక్కువ పీస్ పీస్ అనిపించింది అని చెప్పింది. సో అందుకోసం ఎక్కువ ఉడకపెట్టుకోకుండా జస్ట్ కుక్కర్లో ఒకసారి అటు ఉడకపెట్టేసి తర్వాత ఇంక గుండాలో చేద్దాంలే అని చెప్పేసి ఉప్పు పసుపు వేసి కుక్కర్లో ఒక 3 విజిల్ పెట్టేసి పక్కన గిండిలో తీసుకున్నాను. ఇంక ఈరోజు చాలా days అయింది పలావ్ చేసుకుందామంటే సర్లే అని చెప్పేసి ఇక్కడ పలావ్కి అయితే పెట్టేసిన అనమాట పక్కన. ఇంకా టమాటాలు, కారము, పసుపు ఆల్రెడీ వేసినాను కదా, కొబ్బరి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, కొంచెం లాస్ట్లో వచ్చేసి ధనియా పొడి వేసి ఇంకా బంద్ చేయడమే. చాలా చాలా సూపర్గా వచ్చింది మటన్ మటుకు, చాలా టేస్టీగా ఉండే. ఇంకా ఒక పక్కన వచ్చేసి ఇంక ఇక్కడ పలావ్ అయితే ఎట్లా చేస్తానో చెప్తాను. ఇంకా అన్ని మసాలా దినుసులు వేసేసి ఆయిల్ అయితే కాగిన తర్వాత అన్ని మసాలా అయితే వేసేసాను కదా. ఇంకా టమాటాలు వేసేసి ఇక్కడ మసాలా నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటా అంటే టమాటా, పచ్చిమిర్చి, పుదీనా ఇంకా 3 వేసేసి దాంట్లోకి పెరుగు వేసేసి కొంచెం ధనియా పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం దాంట్లోకి కొంచెం ఉప్పు అన్నీ కలిపేసి ఇంకా ఇది మొత్తం దాంట్లోకి వేసేస్తాను అనమాట. గరం మసాలా అన్నీ వేసేసి ఇంకా దాంట్లోకి వేసేసిన తర్వాత కలిపి ఆయిల్ పైకి వస్తుంది కదా, అప్పుడైతే ఎసురు అయితే వేసుకుంటాను. కుక్కర్లో చేసుకుందాంలే కొంచెం బాగుంటుంది అని చెప్తే అవి కుక్కర్లో అయితే చేసుకున్నాను. మధ్యాహ్నం వరకు బాగానే ఉండింది, నైట్ ఎందుకో కొంచెం నాకు మంచిగా అనిపించలేదు. మేబీ ఇట్లాంటి రైస్లో వచ్చేసి మామూలుగా వండుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ చూసారా మటన్ కర్రీ అయితే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత నైట్ అయితే ఇంకా అవ్వ అయితే ఇంక ఇడ్లీకి అయితే మార్నింగ్ కోసం అని ఇక్కడ వేసింది అనమాట. అదే ఇడ్లీ పిండి అయితే కలుపుతాలే అని చెప్పింది. అంతలోపు మా చిన్నాడు గుయ్యి అంటే నేను పోయి వెళ్ళాను. అవి వచ్చేసి ఇక్కడ ఇంక ఇడ్లీ పిండి అయితే కలుపుతుంది అనమాట. ఇంక ఇడ్లీ పిండి కలిపే లోపల నేను మా చిన్న నువ్వు పోయి పడుకోబెట్టేసి ఇంకా నైట్కి వచ్చేసి చపాతీ ఎగ్ అయితే చేశాను. యాక్చువల్గా అది వీడియో ఉండే బట్ డిలీట్ అయిపోయింది. చపాతీ ఎగ్ కూర అయితే చేసినాను. యాక్చువల్గా మా మామ ఎందుకో తినలేదనమాట మటన్, ఒక్కొక్కసారి అంతే. మధ్యాహ్నం అట్లా తిన్నాడు లైట్ లైట్గా. ఇంకా తన కోసం నైట్ ఒక ఎగ్, మా హనీ కోసం ఎగ్ అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలైతే ఎగ్ తిని చపాతీ తిని మేము ఇంకా కొంచెం ఉంటుంది కదా అది రసం వేసుకొని నేను అవ్వ తినేసామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా హనీ కోసం స్కూల్ టైం అయిపోయింది. నైట్ సామాన్లు కడిగి పెట్టడం వల్ల ఇంక ఇప్పుడైతే పని ఈజీ అయిపోతుందని చెప్పేసి నైట్ అయితే సామాన్లన్నీ కడిగి పెట్టేసాను. అందరూ పడుకునేసినారు, మీరు చూసే ఉంటారు. ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేసాను ఫస్ట్, ఇడ్లీ అయితే బెటర్ అని చెప్పేసి తర్వాత ఇంకా చట్నీ పెట్టేసి తన కోసం అన్నం అయితే ప్రిపేర్ చేయాలిగా, అన్నం అయితే చేసేసాను. యాక్చువల్గా సారీ అన్నం అయితే చేయలేదన్నమాట ఈరోజు. ఇడ్లీ అయితే తీసుకోపోయింది తను. ఇడ్లీ తీసుకోపోయిన తర్వాత ఇదైతే ఇంక నా బండలు కడిగేది లేదని చెప్తే తెచ్చినా అనమాట. వేస్ట్ అనిపించింది 150, పెద్దగా ఏం కింద బట్ క్లాత్ అయితే లేదు, బట్ తుడచడానికి అయితే ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా హనీ అయితే ఇంకా మేము పూజ చేసుకొని అది తినేసాము ఇడ్లీ. ఇంకా మధ్యాహ్నం కూడా ఇడ్లీని తిన్నాము, చాలా ఇడ్లీలు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ ఈవినింగ్ డైరెక్ట్ ఇంక వంట చేసేస్తున్నాను. హనీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత మేమైతే కాఫీ తాగేసి ఇక్కడ గోంగూర పప్పు అయితే చేసేస్తున్నాను. అది ఎలా చేసుకుంటా ఏంటంటే ఫస్ట్ అయితే గోంగూర అంటే ఒక్కొక్కరు విధంగా చేస్తారు కదా, గోంగూర అయితే కడిగి పెట్టేశాను. ఇంకా కొత్తిమీర, ఇంకా పచ్చిమిర్చి అన్నీ అయితే కడిగి పెట్టేసి, ఇంక వెల్లిపాయలు, ఇంకా అన్ని బ్యాళ్ళు అన్నీ కడిగేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఆయిల్, ఇంకా అన్నీ, ఇంకా పసుపు వేసి ఒక 3 విజిల్ అయితే పెట్టేసుకున్నాను. యాక్చువల్లీ కరెంటు పోయింది, ఇంక ఇడ్లీలు మిగిలిపోయినా అని చెప్పాను కదా, ఇడ్లీతో ఏమైనా చేద్దాంలే అని చెప్పేసి ఫస్ట్ అయితే గోంగూర పప్పు అయితే ఆ విజిల్ పెడదామని చెప్పి ఇచ్చేస్తే లోపల ఇంక ఇడ్లీ మిగిలిపోయినా ఏం చేద్దామంటే ఇడ్లీతో వడ చేద్దాంలే అని చెప్పేసి ఇడ్లీతో వడ అయితే చేసేస్తున్నాను అనమాట. ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఒక 4 ఇడ్లీలు ఉండే, ఒక 2 ఆనియన్స్, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఇంక ఇంత అది ఏంటంటే శనగపిండి అయితే వేసి చేశాను అనమాట. చాలా చాలా టేస్టీగా వచ్చింది. యాక్చువల్లీ ఇది మా హనీకి అయితే చాలా నచ్చేసింది అనమాట. మా అవ్వ కొంచెం ఆయిల్ పట్టినట్టున్నాయి అనింది, అయినా పర్లేదు ఒక పూట స్నాక్స్కి అయితే తినచ్చు. అండ్ దాంతోపాటు ఈవినింగ్ పిల్లలకి మార్నింగ్ టైమ్స్ కూడా చేసుకోవచ్చు, ఇడ్లీనే రొటీన్గా తినుకోవడం ఎందుకులే అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పిండి ఎట్లా కలుపుకోవాలో చూపించేస్తున్నాను. ఇడ్లీ వేసి పచ్చిమిర్చి, ఇంకా నేను కరివేపాకు ఇవన్నీ వేసేసి శనగపిండి వేసి ఇంకా కలిపేస్తున్నాను అనమాట పిండిని. మా హనీ అయితే చాలా చాలా మంచిగా తినింది. యాక్చువల్లీ మొత్తం పిండి అంతా కలుపుకున్న తర్వాత అంత మనం వడాలకి వేద్దాం అనుకున్నాను, అంత లోపల కానీ కరెంటు పోయింది. ఇంకా సర్లే ఏం చేద్దాం అంతే కదా అని చెప్పేసి నేను ఇంకా అట్లే లైట్గా తీసుకొని ఇంకా అట్లనే వడలక ఫస్ట్ వేసినాను. బట్ నాకు ఎందుకో లోపల కాలినట్టు అనిపించలేదు. సో అందుకోసమే ఇంకా నేను లోపల కాలినట్టు అనిపించలేదు అని చెప్పి చిన్న చిన్న పునుగులకి వేసినాను. అప్పుడు చాలా చాలా సూపర్గా ఉండే, పైన పైన అంతా క్రిస్పీగా లోపలంతా సాఫ్ట్గా ఉండే. ఒకసారి ఎవరైనా కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే ట్రై చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. కొత్త కొత్త టేస్ట్ చూసినట్టు ఉంటుంది. ఫస్ట్ అయితే చెప్పా కదా ఇలా అయితే వేసాను అనమాట. ఇది కాలినట్టు అనిపించలేదు అని చెప్పేసి మళ్ళీ నేను చిన్న చిన్న పునుగులకి వేసుకున్నాను. ఇంకా కరెంట్ పోయిందని చెప్పా కదా, కరెంట్ వచ్చే నేను ఒక వాయి కాల్చే లోపల కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకొచ్చిన తర్వాత నేనైతే కాల్ చేసుకొని పిల్లలకైతే ఇచ్చేసాను. మళ్ళీ తర్వాత కరెక్ట్ ఇది వేసుకోవడం అయిపోవడానికి మళ్ళీ కరెంట్ మళ్ళీ పోవడానికి అనమాట. ఇవైతే మీకు చూపించేస్తున్నాను, చూసేసారా ఇట్లా అయినాయి అనమాట. చెప్పా కదా పైన క్రంచీగా లోపల సాఫ్ట్గానే కొంచెం ఆయిల్ పట్టినట్టు అనిపించింది, అయినా పర్లేదు తినొచ్చు ఒకసారికి. ఇక్కడ వచ్చేసి ఇంకా చాలా టేస్ట్ అయితే ఉండే. ఇక్కడ నేను తిని చూపిస్తున్నాను ఎలా ఉంటే. అవ్వ అయితే మా హనీ ఇద్దరైతే తినేస్తారనమాట, వాళ్ళే తినేస్తారు అవన్నీ. యాక్చువల్ 4 ఇడ్లీలు కాబట్టి కొంచెమే ఉంది, అయినా ఈవినింగ్ కొంచెం చల్లగానే ఉంది, బయట వర్షం వచ్చిందనమాట. సో కరెంట్ పోయినా కూడా అందరు కలిసి తింటున్నారు ఇక్కడ కూర్చొని. మా హద్విత అయితే తినలేదు, ఒక రెండు అయితే తినింది అంతే. మా హనీ అయితే ఇంకా బీభత్సంగా తినేసి నైట్ అన్నం కూడా తినకోకుండా పడుకుంది. అంటే కరెంట్ పోయింది చాలాసేపు, ఒక 50 మినిట్స్ అరగంట పైనే పోయి ఉంటుంది లేండి బయట వర్షం పడుతూ ఉంటే. ఇంక ఇక్కడ ఇంక నేను పుండుకూర పప్పు రామే లోపల కరెంట్ అయితే రానే రాలేదు. ఏం చేద్దామంటే ఇంకా అంత లోపల ఇంకా నేను పోయి లైట్ పెట్టుకొని చేద్దాం అని చెప్పే లోపల కరెంట్ అయితే వచ్చింది. ఇంకా విజిల్ తీసేసి ఇంకా పప్పు అయితే ఉప్పు వేసుకొని అయితే రాముతున్నాను. అంత లోపల ఇంకా వైట్ రైస్కి అయితే పెట్టేశాను. యాక్చువల్గా చెప్పా కదా మధ్యాహ్నం అయితే వంట చేయలేదని చెప్పేసి ఇడ్లీ ఉంటే తిన్నాము. ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు. ఆల్మోస్ట్ అయితే మా హనీ 7:30కే పడిపోయింది, స్కూల్ ఉంటే అలిసిపోతుంది అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను పప్పు అయితే రాముతున్నాను. ఇంకా పప్పు అయితే నాకు తెలిసి గోంగూర పప్పు తర్వాత పెడితే ఎట్లా పెడితే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో ఉప్పు మిరపకాయలు కానీ లేకపోతే మనం మిరపకాయలు ఇట్లా కట్ చేసి అది ఆయిల్లో ఫ్రై చేస్తాం చూడు, అది బాగుంటుంది. వడియాలు వేసుకొని తిన్నా వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది అనమాట. ఇంకా చాలా days అయింది, ఇంకా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు కూడా పెద్దగా ఏం తినలేదు. ఇంకా తర్వాత డెలివరీ ఆల్మోస్ట్ ఇప్పుడు 8 months అవుతుంది కదా, అయినా పుండుకూర పప్పే తినలేదనమాట. ఇప్పుడు చేసుకుంటున్నాము. యాక్చువల్గా పుల్లగా లేదని నేను మా అవ్వ ఏందో ఇక్కడ గోంగూర అంతానే ఉంటుందిలే అని చెప్పేసి ఇంకేమి ఇది కాలేదు. ఇంకా ఇట్లయితే పోపు పెట్టుకుంటున్నా, ఆయిల్ వేసేసి దాంట్లోకి జీలకర్ర ఆవాలు, ఇంకా మనము ఏమేమి వేస్తామో ఒకటి మిరపకాయ, కరివేపాకు వేసి వెల్లిపాయలు వేసి బాగా మంచిగా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం. మా హనీకి ఇంక పడుకోయింది, తన కోసం ప్లేట్లో పెట్టేసుకొని పోయిద్దాంలే అని చెప్పేసి తనకైతే వేడి వేడి అన్నం అయితే ఫస్ట్ అయితే ప్లేట్లో పెట్టేసి తన కోసమని ఇంకా అది పప్పు వేసేసుకొని పోయి పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా సామాన్లు అయితే దండిగా ఉన్నాయి, ఈవినింగ్ అయితే కడగలేదనమాట. అది కాకుండా ఇంక ఇడ్లీతో అవి చేసాను కదా, అవి సామాన్లు ఎక్కువ ఉన్నాయి, ఇంక ఇవి ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇంక అవన్నీ కడిగేసుకోవాలి ఇప్పుడు, నైటే కడిగేసి పెడితే పొద్దున్న బెటర్ అని చెప్పేసి ఇక్కడ మీకు తిని చూపిస్తున్నాను ఎలా ఉందో ఏంటో అని చెప్పేసి. చాలా చాలా సూపర్గా ఉండే అనమాట. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. అంటే చాలా days అయింది కదా పుండుకూర పప్పు తినక, అయినా మేము 2 days తిన్నాంలే, దాన్ని ఎందుకు చెప్పాలంటే నైట్ చేస్తున్నాం కదా, మరుసటి రోజు కూడా తింటాము. ఇంకా పిల్లలు తినిపించేసి నేను తినేసి లోపల ఇంకా టైము 9 అయితే అయిపోయింది. ఇంకా అంత లోపల అన్ని అంట్లు ఉన్నాయి, చాలా పని అని చెప్పా కదా, ఏమైతే తిక్కుతున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి ఇంతటితోనే ఎండ్ చేసేస్తున్నాను. అది సండే మండే 2 days vlog. కొత్తగా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఇక్కడ అంట్లు కడిగేసి గ్యాస్ మొత్తం నీట్గా తుడిచేసి పడుకునే లోపల నా దగ్గర దగ్గర 10 అయితే అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను పడుకొని టీవీ చూద్దాం అనుకున్నాను, బట్ చూడలేదు, నిద్ర వచ్చేసింది అయితే పడుకున్నాను. మీకు ఇప్పుడు చూపించేసాను, గ్యాస్ మొత్తం క్లీన్ అయిపోయింది, మా పిల్లలు కూడా పడుకున్నారో లేదో అని చెప్పేసి. బాయ్ మరి ఇంకా ఉంటాను, ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నాను వ్లాగ్. మీకు నచ్చింది ఆ వీడియో నచ్చితే ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అవును చెప్పడం మర్చిపోయినా, ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. గుడ్ నైట్ మరి ఉంటాను. ఈ వీడియో ఎప్పుడు చూసినా కూడా ఇది మాత్రం నైట్దే కాబట్టి గుడ్ నైట్, బాయ్.